శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సంబంధించి సప్తమంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచారం వలన విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులందరికీ కూడా అద్భుతమైనటువంటి కాలం. ఎందుకంటే మనం గోచార రీత్యా చూసుకుంటే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో గురువు లాభిస్తాడు. ఇవి భాగ్య స్థానాలుగా మనం పరిగణలోకి తీసుకుంటాము. అయితే సప్తమాధిపతి ఇక్కడ మనకి తృతీయంలో సంచారం చేస్తూ ఉన్నాడు. తృతీయంలో కూడా శుక్రుడు లాభిస్తాడు కాబట్టి సప్తమంలో కూడా శుభగ్రహ సంచారం చేస్తుంది కాబట్టి భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా సరైనటువంటి మంచి ఎటువంటి ఆందోళన లేకుండా పరస్పరం వారు మంచిగా ముందుకు వెళ్ళడం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే వివాహం కోసం ఎదురు చూసేటువంటి వారికి కూడా ధనుస్సు రాశి వారికి మంచి యోగ్యమైనటువంటి కాలం. ఈ యొక్క రాశ్యాధిపతి ఏదైతే ఉన్నారో ధనుస్సు రాశ్యాధిపతి కూడా ఈ యొక్క సప్తమంలో సంచారం చేయడం మంచి ఉత్తేజపూర్వకమైనటువంటి వాతావరణాన్ని చూపిస్తూ ఉంది. ఇక ద్వితీయంలో సూర్యుడు అలాగే కుజగ్రహ సంచారం. ఎప్పుడు కూడా సూర్యుడు కానీ కుజుడు కానీ మూడు అలాగే మూడు ఆరు పదకొండు స్థానాల్లో మాత్రమే సంచారం చేయాలి. మకరంలో సూర్యగ్రహం కానీ మకరంలో కుజగ్రహం కానీ సంచారం అంత యోగ్యదాయకంగా ఉండదు. తృతీయంలో సంచారం చేస్తున్నటువంటి శుక్రరాహువుల యొక్క కలయిక కూడా అంత ప్రయోగ ప్రయోజనకరంగా ఏమీ ఉండదు. అలాగే వీరికి ఈ యొక్క మీనంలో సంచారం చేస్తున్నటువంటి శని ఏదైతే ఉంటుందో అది అర్ధాష్టమంలో ఉన్న కారణం చేత ఏవైనా వీరు తీసుకునే నిర్ణయాల వలన కాస్త భయంగా ఉండేటువంటి వాతావరణంలో ఉంటారు. అర్ధాష్టమ శని అంత బాగోదు. కానీ ఈ సప్తమంలో ఉన్నటువంటి గురు దృష్టి ఈ అర్ధాష్టమ శని ప్రభావాన్ని ఆల్మోస్ట్ తగ్గించే క్రమంలో ఉంటుంది. ఓవరాల్గా ఈ రాశి వారికి సంబంధించి మంచి ఆనందకరంగా, మంచి ఆహ్లాదకరంగా ఉంటుంది. అక్కడక్కడ ఆందోళనకరమైనటువంటి పనులు ఎక్కువగా జరుగుతూనే ఉంటాయి. ఈ నెలలో ఇరవై ఒక్క ప్రదక్షిణాలు నవగ్రహాలకి సవ్య దిశలో, అలాగే అపసవ్య దిశలో ఆరు ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓవరాల్గా చూసుకుంటే ఈ నెలలో మనం ప్రత్యేకంగా సర్పదోషాలకు సంబంధించి, కుజగ్రహ దోషాలకు సంబంధించి, రాహుకేతువులకు సంబంధించినటువంటి ఈ యొక్క దోష నివారణ పూజలు ఫిబ్రవరిలో మనకు ప్రత్యేకంగా కృత్తిక, ఆ విశాఖ నక్షత్రం, షష్ఠీ తిథులు, పంచమి తిథులు, అలాగే షష్ఠి తిథులలో విశేషమైనటువంటి తిథులు వచ్చాయి. అది కూడా మంగళవారం నాడు, ఆదివారం నాడు రావడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క నెలలో ఈ యొక్క కాలసర్ప దోష నివారణ పూజలు చేయించుకోవాలి అనుకుంటే ఇప్పుడు చెప్పేటువంటి దాంట్లో క్లియర్గా ఏ తిథులలో జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మీ జాతకాన్ని కూడా ఉచితంగా అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఎలా చూస్తారనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా మంది వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అలాగే రాహుకేతువుల యొక్క మధ్యలో చిక్కుకొని మిగిలిన అనుకూలమైనటువంటి గ్రహాలెన్నిటి వల్లనో ఇబ్బంది పడుతూ కాలసర్ప, మహాపద్మ కాలసర్పదోషం, గుళికా కాలసర్పదోషం, అనంత నాగపద్మ కాలసర్పదోషం అంటూ నవనాగులకి సంబంధించినటువంటి సర్పదోషములతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలాంటి పూజలు చేయించుకోవడానికి చాలామంది వేరే వేరే తీవ్రమైనటువంటి పుణ్యక్షేత్రాలు సందర్శించడానికి కానీ, లేదా ఒకే చోట ఉండి వేలకు వేలు ఖర్చు పెట్టి పూజ చేసుకోలేని వాళ్ళ కోసం ఈ ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు ఆదివారము షష్ఠి అవుతుంది. ఆ రోజున నవనాగ నవగ్రహ శాంతి హోమం నిర్వహించడం పడుతుంది. ఈ నవనాగ నవగ్రహ శాంతి హోమం అనేటువంటిది ఫిబ్రవరి ఎనిమిది షష్ఠి రోజున, అలాగే ఫిబ్రవరి పదవ తారీఖు విశాఖ నక్షత్రం ఉన్న రోజున, అలాగే ఈ ఫిబ్రవరి పదవ తారీఖు మంగళవారం అవుతుంది. ఫిబ్రవరి పదిహేడవ తారీఖు అమావాస్యతో కూడినటువంటి మంగళవారం అవుతుంది ఆ రోజున. అలాగే ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు ఆదివారంతో కూడినటువంటి పంచమి షష్ఠి రెండు తిథులు కలిసి ఉన్నాయి ఆ రోజున. అలాగే ఫిబ్రవరి ఇరవై నాలుగు మంగళవారము కృత్తికా నక్షత్రంతో కూడిన రోజున ఈ ఐదు రోజులు ఫిబ్రవరి ఎనిమిది, ఫిబ్రవరి పది, ఫిబ్రవరి పదిహేడు, ఫిబ్రవరి ఇరవై రెండు, ఫిబ్రవరి ఇరవై నాలుగు ఈ షష్ఠి, విశాఖ నక్షత్రం, అమావాస్య, పంచమి, షష్ఠి, కృత్తికా నక్షత్రం ఉన్న రోజున నవనాగ నవగ్రహ శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఎవ్వరి పూజా సామాగ్రి వారికే, అంటే నవగ్రహాలు అలాగే నవనాగులు, ఎవరి కలశాలు తొమ్మిది కలశాలతో ప్రతి ఒక్కరికి కూడా తొమ్మిది తొమ్మిది కలశాలతోని వాటిపైన కొబ్బరికాయలతోని పూజా సామాగ్రి అంతా కూడా మేమే సమకూర్చి ఎవరికి వారికి సపరేట్గా ఒక బ్రాహ్మణ్ణి నియమించి విశేషంగా సంపూర్ణమైనటువంటి శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఈ హోమంలో పాల్గొనదలిచిన వారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. మనకు మూడు వందల అరవై ఐదు రకాల కాలసర్ప దోషాలలో ఏ కాలసర్ప దోషంతోనైనా సరే సమస్యతో ఎదుర్కొంటున్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క నవనాగ నవగ్రహ శాంతి హోమం అనేటువంటిది విజయవంతంగా ఆ యొక్క దోషమంతా కూడా నివారణ చెందిస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణమైనటువంటి సర్ప సంబంధిత దోష నివారణ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంపూర్ణ కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.